అందరికీ నమస్కారము. సమ్మర్ వచ్చిందంటే మనకు రోజు ఏదో ఒక రసము, పప్పుచారు లాంటిది ఉండాల్సింది. రోజు ఒకలాగా తినలేము కదా, ఒకే టేస్ట్ కాకుండా ఇలా రకరకాలు చేసేసుకుందాము. టేస్ట్ అయితే డిఫరెంట్ ఉంటుంది. ఇలా ఒక మామిడికాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, పావు కేజీ పప్పు, కందిపప్పు నానబెట్టేసి దాంట్లో పసుపు, పచ్చిమిర్చి, మనకు మామిడికాయ, టమాటా, పెద్ద ఉల్లిపాయ వేసేసి మెత్తగా ఉడకబెట్టేసేయాలి. ఇలా ఉడికిన పప్పును లైట్గా రుద్దేసుకోవాలి. మనకైతే మెత్తగా అయిపోయింది ఇది. ఇంకా దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. మనము ఒక 5-6 రెబ్బలు చింతపండు నానేసి రసం తీసి మనకు తగినంత రసం పోసేసుకోవాలి. చింతపండు రసం కొంచెం పోసేసి వాటర్ పోసేసుకొని ఇంకా దీంట్లో బెండకాయలు అయితే ఒక పావు కేజీ కట్ చేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయ వేయాలి. ఉల్లిపాయ మనము ముందు ఉడికేటప్పుడు వేయడం వల్ల పప్పు చిక్కదనం వస్తుంది. కొంచెం పప్పు అయినా చిక్కగా వచ్చేస్తుంది. మనకు సమ్మర్లో అయితే ఇలాంటివి చాలా బాగా పనిచేస్తాయి. రకరకాల టేస్టులు చూడవచ్చు. అన్ని కూరగాయలు కలిపి చేసుకుంటాము, కానీ దీని టేస్ట్ వేరుంటుంది. ఇంకా ఉత్త బెండకాయలు వేసి చేయడం వల్ల టమాటా కూడా మెత్తగా పప్పుతోటి ఉడికిపోతుంది. కొంచెం ఎండుకారం వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసామంటే ఇలా మసిలిపోతూ ఉంటే కరివేపాకు వేసుకోవాలి. ముందే కరివేపాకు వేయకూడదు. ఇలా మసులుతూ ఉంటే కరివేపాకు వేసేసుకోవాలి. ఒక్కొక్క రకం పప్పుచారు ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇలా మనం తాలింపు పెట్టేద్దాము. తాలింపుకు కొంచెం ఆయిల్ వేడి కాగానే 2 ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసినామంటే ఇంకా ఒక్కొక్క పప్పుచారుకి అయితే తాలింపు కొంచెం కూడా బయటికి పోకుండా గట్టిగా మూత పెట్టేసి తాలింపు వేసుకుంటాము. ఇంకా దీనికైతే మామూలుగా పప్పుచారు పోసేసుకుంటే సరిపోతుంది. బెండకాయ టేస్ట్ బెండకాయ టేస్ట్కే ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. బెండకాయ కర్రీ తినని పిల్లలకైతే ఇలాంటి రసం చేయడం వల్ల బెండకాయలు ఉడికి ఆ రసం అంతా బెండకాయదంతా పప్పుకు పట్టేసుకుంటుంది. బెండకాయలు కూడా టేస్ట్ వస్తాయి ఇందులో ఉడికిన తర్వాత. ఇలా మనకు బెండకాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టు ఏదుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. టేస్టీ టేస్టీ బెండకాయ పప్పుచారు రెడీ. ఇంకా మనకు కలర్ కూడా తేడా ఉంటుంది. బెండకాయలు వేసి మనము టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముందేసి ఉడకబెట్టడం వల్ల పప్పుచారు కలర్ కూడా తేడా.